Print media, electronic media, social media మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మనందరికీ తెలుసు, రాబోయేటువంటి బృహత్ కార్యక్రమం ఏదైతే ఉందో ఇరవై ఆరు తారీఖు రోజున శంభో స్వయంభో అనేటువంటి మహాశివరాత్రి జాగరణ కార్యక్రమం అత్యంత why grounds కూకట్పల్లిలో. అయితే దీని యొక్క కర్త కర్మ క్రియ మొత్తం కూడా శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతూ ఉన్నది. అయితే అందరూ చేస్తూ ఉంటారు శివరాత్రి జాగరణ, కానీ దీనికి ఏంటయ్యా ప్రత్యేకత అనేటువంటిది అడగవచ్చు. దీనిలో ఏంటంటే స్వామివారు దాదాపుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాలు హిమాలయాలలో ఉండి అక్కడ తపస్సు చేస్తున్నటువంటి సమయంలో వేల సాలగ్రామాలు గండకీ రివర్ నుంచి, నర్మదా రివర్ నుంచి రామబాణాలు, సాలగ్రామాలు సేకరించి అటువంటి వాటిని చాముండేశ్వరి పీఠంలో భద్రపరిచారు. ఆ సాలగ్రామాలతో చేసినటువంటి, అంటే అభిషేకం చేసి ఆ రోజు శివరాత్రి రోజు ఆ అభిషేక జలాన్ని భక్త జనసందోహానికి చల్లాలి అనేటువంటి ఉద్దేశంతో స్వామివారి యొక్క బృహత్ కార్యక్రమాన్ని తలపెట్టారు. అయితే మనందరికీ తెలుసు ఈ యొక్క కార్యక్రమం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఒక వెయ్యి నూట ఎనిమిది నదీ జలాలతో కూడినటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి జలాన్ని కూడా భక్తజన సందోహం మీద.